జై శ్రీరామ్. ఈరోజు ఒక మంచి కూరగాయ, అంటే చాలా టేస్టీగా ఉండేది, మనకు అరుదుగా ఎప్పుడంటే అప్పుడు మార్కెట్లో దొరికేది. ఇది హోటల్స్లలో ఎక్కువగా పెడతారు కేరళ సైడ్. అలాంటి వంటకమే ఇది. మనకు ఫుల్ భోజనం అన్నప్పుడు అక్కడ రకరకాల కూరగాయలు, ఒక నాలుగైదు రకాల కూరగాయలు, సాంబారు, రసము ఇలాంటివన్నీ ఇస్తాడు కదా. ఆ కూరగాయలలో నుంచి చూసి, అంటే వాళ్ళు ఎలా చేశారు అని మనం చూడ్డానికి తెలియదు, కానీ తిన్నప్పుడు ఎలా ఉంది, అలా ఉంటే బాగుంటుంది కదా అనిపించే వంటకం అనుకోండి. నాకు అక్కడ తిన్నది నచ్చింది, దాన్ని చూసి ఇలా చేసుకుంటే బాగుంటుంది అనిపించి అలా చేస్తున్నాను. నాకు కూడా చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. అందుకే ఇది మీకు కూడా చూపెడుతున్నాను. ఒకసారి నేను చేసుకొని తిన్న తర్వాత అది బాగుంది అనుకుంటేనే మీకు చూపెడతాను. ఏదైనా బయట ఎక్కడన్నా తిన్నప్పుడు వాళ్ళు ఏమేమి వేశారో మనకు తెలీదు, కానీ మనం ఆ తిన్న టేస్ట్లో ఏమేమి ఉంది అని అనిపిస్తుంది కదా ఒక్కొక్కసారి, అలా తెలుసుకున్నదే ఇలా. చిన్న చిన్న ముక్కలుగా తరిగారు వాళ్ళు, కాకపోతే నేను కాస్త పెద్దగా తరుగుతున్నాను, ఆలూలా అనిపించాలని. ఆలు కూర్మల, ఇది అరటికాయ కూర్మ అలా చేశాను. చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా చేసుకోండి, తినండి. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ మీకు కానీ ఎప్పుడూ ఒకేలా తినలేం కదా, ఇలా రకరకాలుగా చేసుకొని రకరకాలుగా తింటూ ఉంటే మనకు నోటికి రుచిగా అనిపిస్తుంది. తిన్న పదార్థంలో కూడా విటమిన్స్ రకరకాలుగా మన బాడీకి అందుతాయి. అదే ఉద్దేశం నాది. ఒకే రకంగా, ఒకే పులుపు, ఒకే కారం కాకుండా రకరకాలుగా వేస్తూ రకరకాలుగా చేస్తాను. కూరగాయ అంతా తరిగి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి దాదాపుగా రోజు అన్ని కూరలలో వాడేవి. అవన్నీ సిద్ధం చేసుకొని అప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, మీరు పప్పులు వేసుకుంటే వేసుకోండి, నేను పప్పులు లాంటివి వేయను, ఎందుకంటే అవి ఎందుకో నాకు ఇష్టం లేదు, తినడానికి రాదు అనుకోండి.
పప్పులు నేను వేయను, దేంట్లోనూ మీరు వేయలేదు అనుకోవద్దు. ఒక రెండు లా యాలకులు, ఒక రెండు లవంగాలు, కాస్త పట్టా ముక్క, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసి కాస్త దూరగా వేయించి, ఆ తర్వాత ఉల్లిపాయ దూరగా వేగిన తర్వాతనే అల్లం వెల్లుల్లి వేస్తాను. చూస్తున్నారు కదా, ఎప్పుడూను ఏ దాంట్లోనైనా నాకు ఉల్లి పూర్తిగా దూరగా వేగిన తర్వాతే అల్లం వెల్లుల్లి వేయడం, దాన్ని మంచిగా వేయించడం ఇష్టం. అప్పుడే ఉల్లిపాయ వేగిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి వేస్తే అది టేస్ట్గా ఉంటుంది. లేదా ఉల్లిపాయ పూర్తిగా గోలకుండానే అల్లం వెల్లుల్లి వేసి కలిపామనుకోండి, అల్లం వెల్లుల్లి గిన్నె కంటుకుపోతుంది, అంటుపోయి మాడిపోతుంది, ఉల్లిపాయ గోలదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే ఇంతగా చెప్తున్నాను, ఉల్లిపాయ గోలకుండా దూరగా కాకుండా అలా వేశారనుకోండి కూర టేస్ట్గా ఉండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, తొందరగా పాడవుతుంది కూడా. సాయంత్రం వరకు ఒకలాంటి వాసన వస్తుంది. ఇలా ఉల్లిపాయ పూర్తిగా గోలితే సాయంత్రం వరకు కాదు, రేపటి వరకు కూడా కూర పాడవదు. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి మంచిగా గోలింది. ఇప్పుడు నెక్స్ట్ మనం తరిగి పెట్టుకున్న నీళ్ళల్లోనే ఉంచాలి. ఆ నీళ్ళల్లో కాస్త సాల్ట్ వేసి ఈ ముక్కలు కట్ చేసి అందులో వేసాను. సాల్టు అంటే దొడ్డుప్పు వేస్తాం కదా, వంకాయలు ఇలాంటివి కోసినప్పుడు అందులో నీళ్ళల్లో కాస్త సాల్ట్ వేసి ఈ ముక్కలు వేయడం వల్ల ఆ ముక్కలకున్న జిగురు లాంటిది, మన చేతికి అంటుకునే లాంటి జిగురు ఇప్పుడు కూరలోకి రాదు, ఆ నీళ్ళల్లోనే కలిసిపోతుంది. అందుకని నీళ్ళల్లో అంటే సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఈ ముక్కలు నల్లగా కావు. మనం ఊరికేనే కోసి ఓ ప్లేట్లో వేస్తే ముక్కలు నల్లగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా నీళ్ళల్లో వేయడం వల్ల నల్లగా కావు, బాగుంటాయి. అప్పటికే అల్లం వెల్లుల్లి కింద ఇవి తీసి వేసే లోపలనే అతుక్కున్నట్టుగా ఉంది. అందుకే దాన్ని మొత్తం కలిపేసుకుంటే ఇందులో ఈ పదన పడగానే అది వచ్చేస్తుంది. ఇప్పుడు నీళ్ళు వేయలేదు, జస్ట్ అవి ముక్కలు మాత్రమే, ముక్కల తడిదే. ఇవంతా శుభ్రంగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏమి వేయాలి? పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి కదా. ఏది వేసినా వేయకపోయినా ఉప్పు కారం రెండూ లేవంటే అది ఎందుకు పనికిరాదు.
కారం చప్పగైనా బాగోదు, కారం ఎక్కువైనా బాగోదు, ఎక్కువైనా తినలేము, సాల్ట్ ఎక్కువైనా తినలేము. కాస్త తక్కువే వేసుకుంటే బాగుంటుంది ఎప్పుడూను. ఎవరైనా టేస్ట్ చూసి వేసుకోవచ్చు. కానీ ఇందులోకి ఒక స్పూను కారం, అంటే రెండు స్పూన్లు అర స్పూన్ అర స్పూను రెండు సార్లు వేసాను కదా. అది ఎందుకంటే చూడండి ఎందుకు వేసాను. కారం ఎక్కువ కనిపిస్తుందా? రెడ్గా కనిపిస్తుంది కదా. కాదు, ఆ కర్రీకి సరిపోతుంది. అర స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా ఉంది సాల్ట్, అంతే. సాల్ట్ మాత్రం ఎక్కువ వేయట్లేదు, ఆ కారం అంతగా కారం లేదు, అందుకని అలా రెడ్గా కనిపిస్తుంది. అది తోటకాయలు. ఉప్పు కారం అంతా పట్టడానికి కొంచెం జాగ్రత్తగా అంతా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి అలా, అంటే దానికి పడుతుంది చిన్నగా, పెద్ద మంట లేదు, మీడియం సైజులో ఉంది మంట. అందుకని దాన్ని కొంచెం కలిపి ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టి ఈ దీంట్లోకి మనం మసాలా వేయాలనుకున్నాం కదా, కాస్త పల్లీలు కాస్త కాజులు. పల్లీలు ఇప్పుడే వేయించడం అంటే టైం వేస్ట్, గ్యాస్ వేస్ట్ అనేది నా భావం. అందుకని నేను పల్లీలు ఒకసారి వేయించి ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాను. వేయించి పొట్టు తీసి ఉన్నాయి, అందుకే తెల్లగా కనిపిస్తున్నాయి కదా, ఏం వేశారో తెలియలేదు అనొద్దు. పల్లీలు కాస్త కాజులు ఆ రెండు కలిపి మిక్సీ చేశాను. ఆ మిక్సీ ఇది మనం కాస్త మగ్గనిస్తున్నాం కదా, అంత లోపల అది మిక్సీ అవుతుందని. నేను ఇందులో టమాటాకు బదులు మామిడికాయ ఒరుగులు ఉంటే అవి వేస్తున్నాను, కాస్త పులుపు కోసం, ఉండి లేనట్టు పులుపు ఉంటుంది. ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ టమాటా వద్దు అనుకున్నాం. కొన్నిసార్లు టమాటా వాడతాము, కొన్నిసార్లు టమాటా లేకుండా ఇలా వాడుతున్నాను. ఈ టేస్ట్ వేరు, టమాటా వేసిన టేస్ట్ వేరుగా ఉంటుంది. ఒకసారి అలా చూడండి, ఒకసారి ఇలా చూడండి. మా దగ్గర ఇవి మామిడికాయ ఒరుగులు లేవు అంటారేమో, మార్కెట్లో దొరుకుతాయి. లేదా కాస్త ఆమ్చూర్ పౌడర్ కూడా వేయచ్చు, అది వేసినా బాగుంటుంది. ఈ పౌడర్ అంతా వేసిన తర్వాత అంత మంచిగా కలిపి మనకు సూప్ ఎంత కావాలి దానికైతే ఒక గ్లాసు నీళ్ళు సరిపోతాయి. మీకు ఇంకా కొంచెం ఎక్కువ సూప్ కావాలనుకుంటే పలసగా అయిపోతుంది, అంత అక్కర్లేదు, ఒక గ్లాసు నీళ్ళు. అంటే ఇప్పుడు మనం జారు కూడా కడగలేదు కదా, ఇంకా పౌడర్ పట్టుకునే ఉంది దానికి, అందుకే ఆ జార్లో కాస్త నీళ్ళు పోసి మంచిగా కలిపి, వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు కదా నాకు, అందుకే.
ఆ జార్కి ఉన్న మసాలంతా రావడానికి జార్ని శుభ్రంగా చేసి దాన్నంతా కలిపి ఇందులో పోసేస్తున్నాను ఒక గ్లాస్ నీళ్ళు. ఈ కర్రీకి ఆ నీళ్ళు సరిపోతాయి. మీకు చాలవు అనుకుంటే కాస్త చూసి పోసుకోండి. ఇప్పటికైతే నాకు సరిపోతాయి. ఈ ఉప్పు కారం ఈ మసాలా అంతా ముక్కలకు పట్టడానికి ఇంకొక ఐదు నిమిషాలు అలా ఉంచేస్తే సరిపోతుంది. దాదాపుగా కూర రెడీ అయిపోయినట్టే. తుకతుక ఉడుకుతుంది కదా. ఇంకా ఫైనల్గా ఇందులో అదిగోండి ముక్క ఉడికింది కూడా తెలిసిపోతుంది. లే చూస్తేనే అది తెల్లగా అయిపోతుంది. మనకి ఇంకా ఉత్తి అలా చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కాస్త ధనియాల పొడి, ఇంకాస్త కొత్తిమీర వేసుకున్నామంటే కూర రెడీ అయిపోతుంది. ఇంకా తినడానికి రెడీ అయిపోయింది. చేసుకోండి, తినండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ చూస్తున్నందుకు thank you, subscribe చేసుకున్నందుకు thank you, మీ ఫ్రెండ్స్కు షేర్ చేస్తున్నందుకు thank you, thank you, thank you. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.